ఈదులు వెళ్ళి తిన్నగా అక్కడ తీసిపోతాడు అంతే, ఇంకేముండదు ఇక్కడ.
ఏ మళ్ళీ దిగిపడమని అక్కడ ప్లేస్కి వెళ్ళి మన ఫోటోలు నా
ఉమ్. ఉమ్.
సత్య అటు తీసుకెళ్ళమని వెళ్ళలేదు, ఎందుకంటే అటు టైం ఎక్కువ అవుతుంది.
ఫోటోలు
టైం ఎక్కువ అవుద్ది అటు.
అటు బాగుంటుంది
మధ్యలోకి వెళ్తే నీట్గా ఉన్నాం.
వెళ్ళండి సార్.
ఉమ్.
వీళ్ళు ఇక్కడ వీళ్ళకి
సరే.
అందుకే నాకు ఈ షాప్లో వద్దన్నా సార్ తీసుకొచ్చా.
ఉమ్.
మనంతే.
చీ అమ్మ చీరలు ఇక్కడ చూసానమ్మా, ఇక్కడికి వచ్చి చూడలేదు.
మళ్ళీ ఇదిగో చీరలు.
ఇక్కడే కదమ్మా ఒకసారి మనం డ్రెస్ ఏదో చూసాం, బాగుంది.
ఏ ఇక్కడికి వచ్చారు మీరు ఆల్రెడీ?
ఆ.
వీళ్ళు బట్టలకి వెళ్ళారా?
బట్టలకి వెళ్ళలేదు కానీ అలా తిరుక్కొని వెళ్ళిపోయాం.
ఎందుకో మా బట్టలకి వెళ్ళి
ఇదంతా మరి మురికి నీరు రాకపోతే ఏటవుద్ది?
సౌండ్ నుంచి పర్లేదు. ఆ వెహికల్ చూపించు, ఆ వెహికల్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను వీడియో పెట్టాను కదా, నెక్స్ట్ వీడియో ఒక ప్లేస్కి అయితే వెళ్తాము, వీడియో అయితే చూడండి అనేసి. ఆ ప్లేస్ ఏంటంటే dal lake అండి, చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe.
Hi friends, ఎలా ఉన్నారు? అయితే మేమైతే dal lake, అదే srinagar కాశ్మీర్లో dal lake అనే సరస్సు ఉంది కదా, అక్కడికైతే ఈరోజు టూరు. అగోండి బెటాలియన్లోంచి బయటకైతే వెళ్తున్నాము. అగో ఎంట్రన్స్ గేటు.
అసలు అక్కడ ఏంటంటే ఆ వాటర్ అంతా ఐస్లా అయిపోతుందంట. ఈ ఇయర్ కొంచెం మంచు అయితే తక్కువండి.
ఈ ఇయర్ చాలా తక్కువ ఉంది అక్కడ చలి, అదే మంచు చాలా తక్కువ ఉంది. లేదంటే ఈ టైంలో స్నోఫాల్ పడాలి. స్నోఫాల్ పడుతుందనే ఒక ఊహతో మేమైతే ఈ టైంలో పెట్టుకున్నాము. కానీ బ్యాడ్ లక్, స్నోఫాల్ పడలేదు. ఈ
మేము వచ్చేసిన తర్వాత అయితే చాలా మంచి అండి. మనం ఉన్న ప్లేస్లో అంటే క్వార్టర్స్లో కూడా చాలా మంచు. ఒకసారి షార్ట్ కూడా పెడతాను చూడండి.
అదే మేము వచ్చేసిన తర్వాత అంటే ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మేము ఇప్పుడు మీకు చూపించిన ప్లేస్ అంతా మొత్తం మంచే. అదిగోండి <clears throat> road మీదకి అయితే ఎంటర్ అయిపోయాము. అదిగోండి కారులో ఉన్నాం, బయలుదేరి బయటకైతే వచ్చేసాము.
ఈ ఈ టైంలో కానీ మనం కానీ వెళ్తే చాలా బాగుంటుందండి. ఇంక ఏ ప్లేస్కి కూడా ఎలా అసలు, మనం ఉన్న ప్లేస్లోనే మంచి వీడియోస్ అయితే తీసుకోవచ్చు.
సూపర్గా ఉంటుంది. ఇగోండి వచ్చేసాము dal lake. అగ దిగాము. కారు అయితే పార్కింగ్ చేయడానికి అయితే అతను వెళ్తున్నాడు. ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అవుతాం.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి మనం కాశ్మీర్లో ఉన్న వాళ్ళలాగా రెడీ అయితే అవుతాము. అది కూడా పడవలోని, చాలా బాగుంటుంది.
చూడండి పావురం బాగుంది కదా, అక్కడ రోడ్డు మీద తింటుంది. అసలు చూసి నేనే షూట్ చేసింది, చాలా బాగుందని.
మన వెహికల్ వచ్చి మనల్ని దించేసి ఇంకా పార్కింగ్.
పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళింది. ఇప్పుడైతే మనం సరస్సులోకి ఎంటర్ అవుతున్నాము. అగోండి అక్కడ బోట్లు ఉన్నాయి మొత్తం. బోట్ అంటారా షిప్ అంటారా దాన్ని? బోట్ అంటారు. ప్లీజ్ కామెంట్ చేయండి. అగోండి వరుసగా ఉన్నాయి. మనం మాట్లాడుకొని మొత్తం సరస్సు మొత్తం తిప్పుతారు. అదే డల్ లేక్ సరస్సు, సరస్సు మొత్తం బోట్లో తిప్పుతారు, చాలా బాగుంటుంది. అక్కడ మధ్య మధ్యలో చాలా చిన్న చిన్న యాక్టివిటీస్ ఉంటాయి. యాక్టివిటీస్ ఏంటనేది చూడండి మీరేను.
ఆ పడవలోనే అన్ని ఐటమ్స్ కూడా అమ్మేస్తున్నారండి. మనకేం కావాలో తిన్న ఐటమ్స్ అయితే చాలానా తీసుకోమని చాలా రిక్వెస్ట్ అయితే చేసేస్తున్నారు. కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది.
తినే ఐటమ్స్, కుంకుమ పువ్వు మొత్తం అన్నీ సరస్సులోనే అమ్మేస్తున్నారు బోట్లలో తిరిగి. అదిగోండి బోట్ అయితే మేము బేరం ఆడుతున్నాము, వాళ్ళు పలానా రేట్ చెప్తున్నారు. టూ థౌజండ్ ఎంత చెప్పారు మొత్తం ఫోర్ మెంబర్స్కి. అబ్బో సరస్సు మొత్తం బోటు మీద తిప్పడానికి మొత్తం నలుగురికి ఒకే బోటు టూ థౌజండ్ చెప్పినట్లు ఉన్నారు. అదిగో మాట్లాడుతున్నాడు మా బ్రో. అదిగోండి చూడండి, నేనైతే షూట్ చేస్తున్నాను. అదిగోండి సరస్సు మొత్తం చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా అసలు, చాలా బాగుంటుంది. ఈ టైంలో మా బ్యాడ్ లక్, లేదంటే స్నోఫాల్ పడేదంట కాశ్మీర్లో.
అక్కడ పార్క్ కూడా ఉందండి. పార్క్లో మేము డ్యాన్స్ అయితే చేసాము.
అవునండి, ఆ సరస్సు మధ్యన ఒక పార్క్ అయితే ఉంది, అది చిన్న పార్కు జస్ట్. ఆ పార్కులో కూడా వెళ్ళాము, అందులో డ్యాన్సులు కూడా చేసాము, అది కూడా ఉంటుంది చూడండి, చాలా బాగుంది అసలు. ఓకే, బోట్ అయితే బేరం అయిపోయింది. ఎంతంటే మొత్తం నలుగురికి కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ బేరం అయింది. మొత్తం వాళ్ళు టూ థౌజండ్ చెప్పారు, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అగోండి ఎక్కుతున్నాము. అందరం ఒకే బోట్లోని కూర్చుంటాము, అది అటు పక్క ఇద్దరు ఇటు పక్క ఇద్దరు. చూడండి ఎక్కుతున్నాము, చాలా బాగుంది, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎప్పుడు ఎక్కలేదు, ఫస్ట్ టైం. నేనైతే ఫస్ట్ టైము, తను కూడా ఫస్ట్ టైమే, ఎప్పుడు ఎక్కలేదు మేము. చిన్న చిన్న బోట్లు కూడా ఎక్కలేదు. చాలా హ్యాపీగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇక లోనికి వెళ్ళాక ఇంత ఇంకెంత హ్యాపీగా ఉంటుందో చూడాలి.
వైజాగ్లో కూడా ఎక్కుదాం అనుకున్నాము, ఎక్కుదాం అనుకుంటే ఇంకా అలా అయిపోయిందండి.
వైజాగ్లో ఎక్కడన్నా?
వైజాగ్లో ఒక షిప్ యార్డ్కి వెళ్ళాను,
అవునవును వెళ్ళాం కదా, షిప్ యార్డ్కి వెళ్ళాం కదా. అవి పెద్ద పెద్ద షిప్లు అవి, అవి సముద్రం, అది సముద్రంలో ఎక్కడం చాలా కష్టం.
అప్పుడు ఎక్కుదాం అనుకున్నాం కానీ
ఇదేదో జస్ట్ చిన్న సరస్సు కాబట్టి ఎక్కాము, అంటే భయం లేకుండా హ్యాపీనెస్తో ఎక్కాము. చూడండి అగో బోట్ అయితే బోట్ అయితే బయలుదేరుతుంది. ఆల్రెడీ బయలుదేరింది, వచ్చేసాము.
ఇప్పుడు చె
బయలుదేరింది హ్యాపీగా, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, చాలా బాగుంది కదా సరస్సు.
మీకు ఎలా అనిపిస్తుందో అంటే కామెంట్ చేయండి. ఇక పిల్లలతోటి ఈ టైంలో వెళ్ళాలంటే చాలా కష్టం, అంటే మంచు లేదు కాబట్టి. మంచు ఉంటే కష్టమే కదా. మంచిగా ఎంజాయ్ చేస్తాం చూడండి.
చూడండి సరస్సు చూడండి ఎంత బాగుందో. అదిగోండి వచ్చారు, అది తినే ఐటమ్స్ అనమాట. ఏదైనా కొనుక్కుంటారా అని చెప్పి అడుగుతున్నాడు. చూడండి మొక్కజొన్నలు అవి మొత్తం అన్నీ కాల్ చేసి కాఫీ టీ మొత్తం అన్నీ మధ్యలోనే దొరుకుతూ ఉంటాయి. చూడండి
ఇక్కడ హౌసెస్ కూడా ఆ వాటర్లో హౌసెస్ ఉన్నాయి కదా, అవి రెంటెడ్కి కూడా ఇస్తారు.
వాటర్లో మా హౌసెస్ కూడా ఉన్నాయి, చెక్క హౌసులు మొత్తం. అగోండి అంటే కాశ్మీరు డ్రెస్తోని వాళ్ళు తయారు చేస్తామని చెప్పి వచ్చారు.
ఇక్కడ నన్నేమి కాశ్మీర్ వాళ్ళలాగా రెడీ చేస్తున్నారు.
కాశ్మీర్ అమ్మాయిలాగా రెడీ చేస్తున్నారు. చూడండి ఎలా ఉందో మీరే చెప్పండి. కానీ మా నాకే
छोड़ो बोट छोड़ो, हम बोट लेकर आगे बैकग्राउंड के लिए सर। रामजू पका हुपैरा ना पेटी साइड।
ఏ నేను తీసుకెళ్ళిపోతున్నాను.
Madam no problem madam, ये देखो मैडम कैसे पकड़े।
అలాగ వెళ్తారు అనమాట. వెళ్ళు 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 పర్లేదు.
डरो मत, बैकग्राउंड बैकग्राउंड कवर करना। कर्नाटका से?
ఆ?
कर्नाटका,
ఆహా, బెంగళూరు బెంగళూరు.
बेंगलोर। बेंगलोर जैसे वाटरमेलन आता है।
బాయ్ బాయ్ అమ్మ, కాశ్మీర్లో ఉండిపో.
ఊరికే
ఏ తీసుకెళ్ళిపోతాను ఫాస్ట్గా.
నువ్వు ఇంటి ఇచ్చినట్టు ఉన్నావా? నాకేటి రాదన్నట్టు.
ఏం కాదు వెళ్ళమ్మాయి అని వీడియో తీస్తున్నావా?
చేస్తున్నా
ఎక్కడ వస్తుంది తీయటానికి మరి? ओ भाई साहब थोड़ा आराम से जाना थी, हम वीडियो खींचना है।
Video video
ready है वीडियो, एकदम रेडी है।
రెడీ రెడీ.
ए पद्मा जी
షార్ట్లో అది అలా తీ, షార్ట్లో అది.
నేను షార్ట్ చేస్తానులే.
చేయ్ ఓ
జూమ్ చేస్తే అమ్మో జిగిడి జింగానియా చికరా జింగు.
బాగుంటుంది ఫోటో తీసాక, ఫోటో తీసాక బాగుంటుంది పద్మ.
ఈ రెండు మధ్యలో ఇంకొత్తాను. ఒరే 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 వారే రే
నై నై
అమ్మ అన్నీ నదిలోనే మెత్తాను రా.
సూపర్ సబ్స్క్రైబర్స్
అచ్చా बहुत అచ్చా.
कम से कम सौ सौ आदमी सब्सक्राइबर्स बढ़ जाएगा।
మేడం కా యూట్యూబర్ హై.
यूट्यूबर है मैडम।
हाँ हाँ ఎస్
हाँ यस हाँ
ఏ
हाँ
ఛానల్ नहीं नहीं నేమ్ అడుగుతున్నాడు.
हाँ సబ్స్క్రైబ్ హై.
విద్యా
నే Vidyasri smart videos.
Vidya Smith smart.
ఆ ఫోటో తీస్తారు.
और देखो मैडम
ఆ మంచి స్టిల్ ఇచ్చి
అస్సలు తగ్గొద్దు,
ఏ ఆగా
బాగా రాదు. ఆగమ్మ నువ్వు,
మమ్మల్ని మర్చిపోయావు.
నువ్వు ఆగబ్బా, ఫోటో బాగా రాదు.
మీ ఆయన నిన్ను చూసుకొని ఉండిపోయాడు.
తీసే తీసే
వీడియో తీయలే.
చేసలే, తీసేనా తీసేనా
చేసా చేసా చేసా.
తీయలేదని చంపేది నన్ను.
ఆరాం ఆరాం.
చలో ఆగే ఆగే ఆగో ఆగే జాओ.
ఏ ఈ సైడ్ అంటరా.
నువ్వు నువ్వు ఇటు సైడ్
ఇది ఇటు వచ్చేమ్మా, ఇటు వచ్చేమ్మా.
ఏ హర్ష ఇటు వచ్చి తల్లి.
నేనా
నువ్వు ఉండు.
రెడీ రా. ఇంత దగ్గర ఏమొస్తుంది ఇది?
ఓకే, ఏది ఫోన్?
బోలేమ్మా సెంటర్లో కూర్చో, సెంటర్లో కూర్చో.
ఫోన్ ఏది? ఫోను
ఇంకో రూపాయికి నువ్వు నేను చెప్తానులే. నువ్వు అనుకో, నేను చేస్తాను, నాకు ఇచ్చా ఫోన్. ఏయ్ సెంటర్లో కూర్చో. ఏంటది?
ఏం పర్లేదండి.
కూడా వేసేసి వేసేస్తాను.
నన్ను కాశ్మీర్ వాళ్ళ రెడీ చేసేసారండి. ఫొటోస్ కూడా పెడతాను, వాళ్ళే ఫొటోస్ తీశారు. ఇప్పుడు రూపాని అయితే రెడీ చేస్తున్నారు. అయ్యంటే వాటర్ ఎలా ఉంది?
వాటర్ చూడండి ఎలా ఉందో అసలు. యాక్చువల్లీ బాగా మంచు స్నోఫాల్ పడాలి, పడుతుందనే ఆనందంతో వచ్చాము మేము. చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
అయితే ఇక్కడ చూడండి, ఆ బోట్లో నుంచి వాటర్ తీసుకోవడం మంచి థ్రిల్లింగ్గా అనిపిస్తుంది.
అదండి పార్క్ అయితే వచ్చేసాము. చెప్పాం కదా పార్క్ ఉందని, చిన్న పార్కు. పార్కులోకి అయితే వచ్చాము. ఇంకా అవ్వలేదు బోట్ షికారు, ఇంకా చాలా ఉంది. ఆ మధ్యలో ఒక పార్క్ ఉంటే పార్కులోకి వచ్చాము. చూడండి చాలా బాగుంది పార్కు, చాలా అంటే బాగుంది, సూపర్గా ఉంది.
చాలా ఎంజాయ్ చేస్తారు.
ఎంజాయ్ చేసాం పార్కులో మాత్రం, మామూలుగా చేయలేదు ఎంజాయ్. డ్యాన్సులు కూడా చేసాం, అది కూడా పెట్టామమ్మా.
అది పెట్టలే, షార్ట్ రూపంలో తీసాం కదా, షార్ట్ పెడతా. అబ్బో లిల్లీ పుట్లాగే. ఇక్కడ ఫొటోస్ కూడా చాలా ఎక్కువ అయితే తీసుకున్నాము. చాలా మందితోటి కూడా ఫొటోస్ తీసుకున్నాము. అంటే కాశ్మీర్ వాళ్ళతోటి ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయి కదా.
అవునవును చాలా బాగున్నాయి ఫొటోస్, చాలామంది ఉన్నారు అక్కడ. ఇగో ఇది ఒక షార్ట్ లాగా తీసాము.
ఇక్కడ ఏంటంటే పార్క్ చూసేసిన తర్వాత
అయితే పార్కులో అయిపోయింది, పార్కులో షికారు అయిపోయింది. నెక్స్ట్ బోట్ అయితే రిటర్న్ బయలుదేరుతున్నాము. టైం అవుతుంది కదా, ఆయనకు కూడా, ఆయన ఒకటి గోల పెడుతున్నాడు వచ్చేయండి వచ్చేయండి అని చెప్పి.
ఈ బోట్ షికార్లో చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళాము.
నిజంగా చాలా బాగుంది అసలు. లోన కూడా వెళ్ళాము, లోన పెద్ద పెద్ద హౌసెస్, లోన షాప్ మర్చిపోయిన, లోన మార్కెట్ కూడా ఉందండి షాపింగ్ లాగా. అది కూడా అక్కడ కూడా వెళ్ళాము, చూపిస్తాము. అంటే మార్కెట్ అంటే లోపలికి అయితే వెళ్ళలేదు, బయట నుంచే వచ్చేసాము, ఎందుకులే అని. ఆల్రెడీ షాపింగ్ గీపింగ్ మొత్తం చేసాం కదా, ఇక్కడ వద్దులే అని చెప్పి లో షాపుల లోపలికైతే వెళ్ళలేదు. షాపుల ముందు నుంచి అయితే బోటు రిటర్న్ చేసుకుని అయితే వచ్చేసాము.
కాశ్మీర్ డ్రెస్సులు వెరైటీగా ఉంటాయి కదా, ఆ డ్రెస్సెస్ అయితే ఇక్కడ ఉన్నాయి.
చూడండి చాలా బోట్లు ఉన్నాయి చూడండి,
ఫుల్ అండి, మొత్తం ఫుల్ డ్రెస్సెస్ ఉంటాయి. మళ్ళాగా అంటే ఆఫ్ ఆఫ్ ఉండవు, ఎందుకంటే చలికి తట్టుకోలేరు కదా ఆఫ్ ఆఫ్ ఉంటే. ఫుల్ డ్రెస్సెస్ అయితే ఉంటాయి. అంటే లాంగ్ ఏంటంటారు పంజాబ్ డ్రెస్సెస్ అయినా సరే ఫుల్ hands,
పంజాబ్ డ్రెస్ లాగా ఉంటాయి. ఎందుకంటే full length full hands ఉంటాయి. చలికాలం అది బాగా చలి ఎక్కువ కదా కాశ్మీర్లో.
అందుకే కొంచెం దృఢంగా ఉంటాయి, అంటే గట్టిగా ఉంటాయి. క్లాత్స్ కూడా సిల్కీగా ఉండవు. మేము ఇక్కడ ఏంటంటే ఫొటోస్ అయితే చూసుకుంటున్నాము. వాళ్ళు మమ్మల్ని రెడీ చేసేసారు కదా, రెడీ చేసినప్పుడు వీళ్ళైతే ఫొటోస్ తీశారు. అవైతే మేము చూస్తున్నాం, చాలా థ్రిల్లింగ్ అనిపించింది. అవి డ్రెస్సెస్ వేయడానికి కూడా మన దగ్గర అమౌంట్ అయితే తీసుకున్నారు, వేరే అమౌంట్.
అవును సెపరేట్ డబ్బులు అండి అది. అది కాశ్మీర్ అమ్మాయిలాగా తయారు చేయాలంటే సెపరేట్ అమౌంట్ అది. అది సెపరేట్గా తీసుకున్నారు, త్రీ హండ్రెడ్ ఎంతో తీసుకున్నారు. కానీ బాగుంది, థ్రిల్లింగ్గా ఉంది.
ఇంకా చందు గారిని అండ్ సత్యాన్ని కూడా రెడీ చేస్తానన్నారు.
మమ్మల్ని కూడా రెడీ చేస్తామన్నారు, వద్దులే బాబు మాకెందుకులే అని మేము వద్దనుకున్నాము.
మేము ఎందుకంటే తీసుకున్నాము, అదొక హ్యాపీ మూమెంట్ కదా ఉంటుందని.
అవును అంత దూరం వచ్చాం కదా, ఒక ఏమంటారు దాన్ని, ఒక తీపి గుర్తు, ఒక తీపి జ్ఞాపకం, తీపి గుర్తులా ఉంటుందని తీ అదైతే చేపించుకున్నాం, చాలా బాగుంది నిజంగానే.
స్వెటర్ వేసేసుకున్నానండి, బాగా చలేసేస్తుంది.
అవునవును, చల్లేస్తుంది బాగా.
మనకి ఇప్పుడు వచ్చి లెవెన్ అలా అయినా సరే చలి అయితే మట్టుకు ఉంది, ఇంకా తక్కువ కాబట్టి పర్వాలేకపోయింది.
అదిగోండి అన్నీ అమ్మిన వాళ్ళు చూడండి, ఏది పడితే అది బోట్లలోనే అమ్మేస్తారు, వస్తారు ఏదైనా తినే వస్తువు.
అలా వెళ్తుంటే ఒక పడవ మీద అయితే బర్త్డే జరుపుకుంటున్నారు. మేము చూడగానే అనుకున్నాము, బా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అనేసి. ఇగోండి బెలూన్స్తో అలంకరించి మంచి డెకరేషన్ అయితే చేశారండి, చాలా బాగుంది. వాళ్ళ వైఫ్ బర్త్డే మంచిగా చేస్తున్నారు కదా, అలాంటి మూమెంట్ మనకి కూడా రావాలని అనుకుంటున్నాను నేనైతే. ఆ రోజు ఎప్పుడు వస్తుందో అంటే ఆ డేట్కి మనం ఇక్కడ ఉండడం కూడా అవ్వాలి కదా. నేను జనవరి ఫైవ్ని ఇక్కడే ఉన్నాను, నా బర్త్డే కూడా అప్పుడే. అయినా మేము ఇక్కడికి రాలేదు అప్పుడు.
ఒక్క నిమిషం ఆగారా, కెమెరామ్యాన్ డిస్టర్బ్ చేస్తే ఎలాగ మీరు? నాన్న
హాయ్ చెప్పరా చిట్టుతల్లి, హాయ్ హాయ్ చెప్పు.
అది తిరుగుతుందమ్మా ఇంకా.
గోల్డెన్ ప్లేస్.
వచ్చింది కానీ వెళ్తురు లేదు, మీ వెనకాల సూర్యుడు ఉన్నాడు, మొహాలు నీడపడుతుంది.
ఇలా చూడు, ఇలాగా ఇట్లా ఇట్లా
అలాగున్నా. ఏ
ఇక నేను తిప్పేస్తాడు మనల్ని.
అరే నువ్వు మనం కొంచెం ఇటు తిప్పితే ఇటు తిరిగితే ఓ ఏ మిద్ర వెళ్ళిపోండ్రా.
అంతే. అవలేదులే.
పర్లేదు పడిపోతులే, దరిద్రం వదిలే.
వచ్చే లేదు, నల్లగా కనబడుతుంది మొహాలు. ఫుడ్ బ్లాక్ అంటే చీకటి
బోటు జూమ్ చేయి బెదరు.
మనం మనం వెళ్ళొచ్చమ్మా అందులోకి.
అదా
అందులోకి వెళ్ళొచ్చు మనం.
ఇప్పుడు ఎవరు పర్మిషన్ అడిగి చూడాలి. ఎందుకు ఇప్పుడు మళ్ళీ అందులోకి
అందులోకి ఎందుకు కానీ ఇందులో షాప్లోకి వెళ్ళి
వద్దులే రూపా.
ఏటమ్మా మురికి షాప్లోకి వెళ్ళు.
రూపా ఈ వెనక నుండి వాళ్ళు వీళ్ళే తిని ఇంత చేపలు మనల్ని ఉంచుతారు అంతే.
బ్రో, ఇది మురికి నీరులాగా ఉంది.
కాశ్మీర్
ఆహా, ఇదేనండి ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీ అవుట్లెట్ షోరూమ్ అంట.
మరి ఇప్పుడు
ఈ వాటర్లో హౌస్లు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫస్ట్ పడవ ఉండి దాని మీద ఇల్లు కూడా ఉంటాయి. అవి కూడా మీకు ఈ వీడియోలో అయితే ఉంటుంది, చూడండి. చాలా బాగుంటాయి అవి కూడా.
సత్య అటు తీసుకెళ్ళమని వెళ్ళలేదు, ఎందుకంటే అటు టైం ఎక్కువ
ఎవరన్నా ఫోటో
టైం ఎక్కువ అవుద్దట, మధ్యలోకి వెళ్తే నీట్గా ఉన్నాను.
అటు బాగుంటుంది. వెళ్ళండి సార్.
వీళ్ళు ఇక్కడ వీళ్ళకి
సరే
అందుకే నాకు ఈ షాప్లో వద్దన్నా సార్ తీసుకొస్తా.
మరంతే.
చీ అమ్మ చీరలు ఇక్కడ చూసానమ్మా, ఇక్కడికి వచ్చి చూడలేదు.
మళ్ళీ ఇదిగో చీరలు.
ఇక్కడే కదమ్మా ఒకసారి మనం డ్రెస్ ఏదో చూసాం, బాగుంది.
ఏ ఇక్కడికి వచ్చారు మీరు ఆల్రెడీ? వీళ్ళు బట్టలకి వెళ్ళారా?
బట్టలకి వెళ్ళలేదు కానీ అలా తిరుక్కొని వెళ్ళిపోయాను.
ఎందుకో మా బట్టలకి వెళ్ళి
ఇదంతా మరి మురికి నీరు రాకపోతే ఏటవుద్ది?
దగ్గర బాగోదు.
టైం ఉందబ్బా, ఇక్కడే బాగుంటాయి.
పద్మ, ఆ ఫోన్ ఉంది కదా, తీయచ్చు కదా నువ్వు చేతిలో పెట్టుకున్నావు.
ఇగో దీని మీదకి ఎక్కి అక్కడి నుంచి మీరిద్దరు ఒక షార్ట్స్ తీసుకోండి.
సూపర్గా ఉంటుంది. ఇక్కడ నుంచి వీడియో తీయాలి, ఇక్కడ నుంచి నీటిలోంచి వీడియో తీయాలి, అక్కడ మీ ఇద్దరు ఉండాలి, అప్పుడు హైలైట్.
ఉమ్. ఉండాలి.
అలాంటి.
ఇలాంటి టూర్స్కి వెళ్తామో వెళ్ళమో నాకైతే తెలియదు, కానీ ఈ టూర్ అయితే మంచిగా ఎంజాయ్ చేసామండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం షికారు అయితే అయిపోయింది, బోట్ షికారు. ఇప్పుడు దిగిపోతున్నాము. ఇక్కడి నుంచి అయితే ఒక మార్కెట్కి అయితే వెళ్తున్నాము. అక్కడ చాలా బాగుంటాయంట ఐటమ్స్ అవి అయితే, మనం చూడవలసిన ప్లేస్ అనంట. అయితే నెక్స్ట్ అయితే అదే వీడియో. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు మనం వెహికల్ మీద అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇగోండి ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చేశారు. అక్కడికి ఇక్కడికి చాలా దూరం అండి. నెక్స్ట్ వీడియో అయితే అది ఉంటుంది. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే కోరు.